ఒక పురిటి నొప్పులతో బాధపడుతున్నటువంటి ఒక తల్లి 1.5 కిలోమీటరు నడిచి వచ్చి నరకయాతన అనుభవించినటువంటి సంఘటన మన యొక్క తెలంగాణలో వెలుగులో చూసింది. అయితే ధర్మాభాయ్ అనే ఆవిడ పురిటి నొప్పులు రావడంతో అంబులెన్స్కి ఫోన్ చేశారు. రోడ్డు లేకపోవడంతో వాహనం కోసం దాదాపు 1.5 కిలోమీటరు నడిచి నరకయాతన అనుభవించింది. దాని మధ్యలో వాగు కూడా దాటి వెళ్ళిన సందర్భంలో వాగు కూడా దాటాల్సి వచ్చింది. వాగు దాటగానే ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత ఆసుపత్రికి తరలించారు చూసిన వాళ్ళు. అక్కడ ఆసుపత్రిలో పుట్టిన ఆ పాప మరణించడం జరిగింది. అయితే కడుపులో మరో బిడ్డ ఉందంట. అక్కడ మరి ఆపరేషన్ చేసి తీస్తే 800 గ్రాముల పాప పుట్టింది. లోకం చూడకుండానే ఒకరు చనిపోవడం, మరొకరు అలా పుట్టడంతో ఆ తల్లి తల్లడిల్లుతోంది. ఆ తల్లిని ఓదార్చడం ఎవరి వల్ల అవ్వటం లేదు. ఈ బాధ ఇంకెవరికి రాకూడదని కోరుకుందాం.